ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, Dhanussu rashi వారు ఈ మాసం మొత్తం కూడా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. ప్రధానంగా కీళ్ల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు తప్పనిసరిగా గణపతిని ఆరాధించడం చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని 300 సార్లు పఠించటం, ప్రతిరోజు కూడా 300 సార్లు జపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే ప్రతి గురువారం కూడా, ఈ మాసంలో వచ్చేటువంటి ప్రతి గురువారం కూడా శనగ గుగ్గిళ్ళు నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని పంచటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా కలిసి వచ్చేటువంటి మాసంగానే చెప్పవచ్చు. వీరికి ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అవసరము. అలాగే వీరు ప్రతి గురువారం కూడా పసుపు రంగు వస్త్రము అనేటువంటిది, పైన టాప్ అంటారు, జెంట్స్ అయితే ఆ షర్ట్ కంపల్సరీ పసుపు రంగు షర్ట్ అనేటువంటిది అది ధరించడం చాలా చాలా మంచిది. ఈ విధంగా గనక చిన్న చిన్న పరిహారాలు అనేది రెమెడీస్ చేసుకుంటూ వెళితే మాత్రం అత్యద్భుతంగా ఉంటుంది. విదేశంలో ఉన్నటువంటి వారు, ఈ రాశి వారు విదేశంలో ఉన్నటువంటి వారు కూడా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచి ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. మరి విద్యార్థిని విద్యార్థులు కూడా చదువులో రాణించగలుగుతారు. అలాగే ఈ మాసంలో ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది ఉన్నా, లేదా క్యాంపస్ సెలక్షన్ అనేటువంటిది ఉండి ఉన్నా వాళ్ళు కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది.